హాయ్ హలో అండి, welcome back to Manasa natural vlogs. మా కేతన్ మార్నింగ్ నిద్ర అట్లా లేచినప్పటి నుంచి మాట్లాడుతూనే ఉంటాడు నాన్ స్టాప్గా. చూడండి, నిద్ర మత్తే ఉండదు.
నాకేం తెలుసు?
నీకెందుకు తెలియదు? ఎవరు బరికినారు ముక్కు మీద?
నాకేం తెలుసు?
ఏం తెలుసు నీకు?
నాకు తెలుసు.
లై రగ్గు మడతాయి, బెడ్షీట్ బెడ్షీట్ మడతాయి. ఏంది?
కింద ఏమో
ఉమ్?
ఎక్కువ వచ్చింది కింద.
వెళ్ళి బెడ్షీట్ మడతాయి.
బుక్ చేసుకున్నానని
ఆడ ఈడ పెట్టినా, ఆడ పెట్టినా.
ఎక్కడో చోట పెట్టు.
అబ్బా చూసి అబ్బా
ఎందుకు అట్లా కొడతావు? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏమో ఇంకా సండే రోజుది చికెన్ ఉండే, ఇది ట్యూస్డే లాగు చికెన్ ఉంటే ఇంకా మధ్యాహ్నంకి తిన్ పెడదాం అనుకున్నా. చిన్న నేను మధ్యాహ్నం లంచ్కి రానన్నాడు, అందుకనే ఇంకా పూరి చేశాను అనమాట. పూరి చికెన్ తింటా ఉన్నాడు కేతన్ వాళ్ళ నాన్నతో పాటు. చెప్పు.
ఏం చేస్తాను అమ్మా? అవి ఏం కలర్
ఏదో కలర్లే బాబు, నువ్వు రావు ఐరన్ బాక్స్ దగ్గర.
అమ్మా? అమ్మా అదేం కలర్ అమ్మా? అదేం కలర్
ఇప్పుడు సెల్ టీవీ పెట్టమన్నావు దయానా, పెట్టినా చూడొచ్చు కదా.
అమ్మా? అదేం కలర్?
ఏం కలర్? గ్రీన్,
అదేం కలర్?
పింక్. ఓకేనా? పక్కకి వెళ్ళు,
ఇంకొకరే వేయవా?
తగులుతుంది నాన్న ఐరన్ బాక్స్, పక్కరా నువ్వు. కూర్చో, ఇంకా కూర్చో.
అమ్మా అమ్మ అన్ని పప్పులు విశేష అన్ని పెట్టింది.
నువ్వు కనపరాలే. ఇప్పుడు కనిపిస్తావా చెప్పు. ఏంటి, ఏం తింటున్నావు?
ఏమో నాకు ఏం తిన్నా?
ఏం తినలేదా నువ్వు? ఏమి
ఇక పప్పులు పప్పులు.
టీవీ పెట్టమన్నావు, అక్కడేమో ఆన్లో పెట్టొచ్చి ఇక్కడ వచ్చి ఆడుతున్నావు.
అమ్మా
రిమోట్ దా పాపేద్దాం.
అమ్మా ఆ టీవీ ఎవరు చూస్తారు? మీ తాత చూస్తారా?
ఎవరు చూస్తారు గోడ?
మీ తాత మీ తాత ఏమైనా టీవీ చూస్తారా? మీ తాత మీ తాత ఏమైనా చూస్తారా?
మీ తాతే చూడట్లే, అందుకే ఆపి.
వాళ్ళు పెట్టావా? వాళ్ళు
నువ్వే కదా ఆన్లో పెట్టొచ్చావు అక్కడ.
వాళ్ళు పెట్టాను
ఓ రిమోట్ దా పాపేస్తా నేను.
నేను నాకు సిగ్గేది.
నిన్ను నేను తాను, నాకు సిగ్గేస్తుంది.
ఎందుకైతుంది అంత సిగ్గు? రిమోట్ తెచ్చే సిగ్గేమిరా?
ఎందుకంటే
పోరా నాయన, మళ్ళీ సిగ్గుపడదు కానీ. ఏ పడక తగిలేదు, ఐరన్ బాక్స్ నీకు చెప్. ఐరన్ చేసుకుంటుంటే వాడు చూడండి నన్ను ఎట్లా డిస్టర్బ్ చేస్తాడు. ఏ పని చేసుకోలేడు. అన్నీ నిద్రపోయేటప్పుడు ఎట్లయితాయి? వీడియో ఎడిటింగ్ ఉంది, నిద్రపోతే కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి కుదరదు అని చెప్పి ఐరన్ చేసుకుంటున్నా. గిన్నెలు కడిగేసిన, ఐరన్ చేస్తున్నా. వాషింగ్ మిషన్లో బట్టలు అయినాయి, అవి కూడా ఆరేయాల. మళ్ళీ చిన్న వస్తాడో లేదో ఫోన్ చేసి కనుక్కోవాలి. టైం ఏమో పదకొండు అయింది. వస్తే మళ్ళీ లంచ్ చేయాలా, కాకపోయినా చేయాలనుకోండి. కేతనికి అయితే రసం ఉంది, పెరుగన్నం వాడు తినేది అంతే. కావాలంటే ఎగ్ బాయిల్ చేయొచ్చు. చిన్న వస్తే ఏమైనా కర్రీ చేయాలి. నేను అంటారా, నేను ఏదో గడ్డి తింటా రాకపోతే. అమ్మా తీరా వీడియో చేయాలా? జుట్టు మొత్తం పీకేసాడు. నొప్పి అంటే విననే వినడు. వాటి లాగడంతోనే సగం జుట్టు అంతా పోతుంది. బాగా పడినాయి దెబ్బలు. దెబ్బలు పడితే కానీ మా కేతన్ సైలెంట్ గాడు. పాపం కొట్టకూడదు అనుకుంటా, కొట్టకూడదు అనుకుంటే కొట్టేలాగా చేస్తాడు ఫైనల్గా. అక్కడ టీవీ ఆన్లో పెట్టిన, టీవీ చూడు, ఫోన్ చూడు, బొమ్మలతో ఆడుకోడు. ఇట్లా పని చేసుకుంటుంటే మనుషుల మీదే పడతా అంటాడు. ఏం పిల్లకాయో ఏమో. ఏమైంది? ఎక్కడ కొట్టిందమ్మా? ఎక్కడ కొట్టింది? హలో, ఎక్కడ కొట్టింది? ఎందుకు కొట్టింది చెప్పు. వీడియో తిమ్మన్నావు కదా, ఏడు ఏడు చాడ ఒక దిక్కు వీడియో తిమ్మంటే అది పెద్ద జోకు. మరి పడతావా అమ్మ మీద అట్లా? పడింది కాక జుట్టు కావాలనే వీక్తో వదలమంటే కూడా తీస్తానులే సార్. వీడికి బిగ్ బాస్ లాగా మొత్తం ఇల్లంతా కెమెరాస్ ఫిట్ చేయాల. ఎప్పుడు వీడియోది వీడియోది అంటానే ఉంటాడు. తత్తి ఏం చేయాలా? ఇటు తిరుగురా, ఇటు తిరుగు, చెప్పు ఏందో
నువ్వు నన్ను అసలు నాన్న ఫోన్ చేసి ఇంకో కొచ్చిపి కొచ్చిపి అన్నా. నేను ఫోన్ చేసి వేస్తా లేదు.
చెయ్యి. నేనేం నవ్వట్లేదు, చెప్పు మరి. చేసి ఏం చెప్తావు చూద్దాం.
హలో నాన్న, అమ్మ మీ ఇంటికి తిట్టి పెడుతుంది వస్తుంది. నేను వచ్చి కొట్టు నేను చేస్తా. నాన్న నాన్న వస్తే
నువ్వేం చేసినావో చెప్పు ఫస్ట్. నువ్వేం చేసినావు ఫస్ట్ నాకు చెప్పు.
ఫోన్ చేసా నాన్నకి.
కాదు, నువ్వు ఏం చేసింది అరిచినా నేను?
ఇంకా అన్ని పోసింటే నాన్న ఫోన్ చేసి నీతో కొద్ది చెప్పి అన్నా నేను.
ఏం చేసినాడో చూపించారని. ఊరికే ఉండకుండా దేవుడి రూమ్లో పెట్టిన కాయిన్స్ పట్టుకొచ్చినాడు, ఆడతాను అంటున్నాడు. చికెన్ తిన్నాము వద్దు కేతానంటే పెట్టిరా అంటే నేను ఐరన్ బాక్స్ పెడతా చూడు నీకు పెట్టకపోతే అరిచేసరికి స్పీడ్గా వెళ్ళి అక్కడ పెట్టాడు. ఆ దేవుడి ఫోటో కింద పడింది, అన్నీ మొత్తం కింద పడిపోయినాయి. ఇప్పుడు ఇది క్లీన్ చేయడానికి కూడా నాన్ వెజ్ తిన్నా.
నేను చూస్తాను.
ఏం చూస్తున్నావు? చికెన్ తిన్నావు పోవద్దు లోపలికి అని చెప్తానా. చికెన్ తిన్నావు చెప్తుంటే పట్టుకొస్తావు పోయి. ఎంత చెప్పినా చెయ్యొద్దని అదే చేస్తావు కేతాను. కాయిన్స్ ఏం చేసుకుంటావు కేతాను నువ్వు?
మళ్ళీ వస్తున్నావు, మళ్ళీ చేసుకుంటా నాన్న ఫోను
చేసుకోపో
చూసుకుంటా.
చేసుకోపో, నాన్న కూడా వస్తే కొడతాడు. అంత చూడు ఎట్లా పడిందో ఫోటో, అంత కింద పడిపోయింది దేవుడి ఫోటో. కొట్టడా సామి?
వస్తారు కానీ ఎందుకంటే వరకు పోసింటే ఏం కాకుండా ఉంటుంది.
ఎందుకు కొట్టడు? డర్టీ ఫెలా ఉండవు నువ్వు ఒకడివి.
ఉవ్వే తెచ్చి పిల్ల,
నేనా డర్టీ ఫెలా?
ఉవ్వే తెచ్చి పిల్ల నువ్వే.
నేనా? ఇందాక పడింది బాగా మర్చిపోయినట్టున్నావు వీపు మీద.
మర్చిపోయినా మర్చిపోయినమ్మా.
మర్చిపోతావురా నువ్వు. నీకు పూటకు ఒకసారి ఇచ్చంటేనే దెబ్బలు గుర్తుండేది.
తిక్క వదిలింది నీకు పోయింది తిక్క.
ఎవరికి? నాకు. నాకు అది ఎక్కువ కుదిరింది.
పోయింది
ఎట్లా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు,
తిక్క వదిలింది
ఎట్లా బాగా చెప్పాలి నువ్వు.
వదిలింది
నాన్నొస్తే చెప్తే నీకు తిక్క కుదురుతుంది.
నీకు వచ్చింది నాన్న.
ఎవరికో మళ్ళీ చెప్తా నాన్నొస్తే.
తిక్క వదిలింది. దింకి దింకి తిక్క పోయింది తిక్క పోయింది. బాబు ఓ
ఇప్పుడు చెప్పురా.
హ్యాపీ హోలీ,
ఐరన్ చేస్తున్నా, ఇంకా అయిపోలే. మధ్యలో ఒకసారి బ్రేక్ తీసుకున్నా. ఈడేమో ఈ విధంగా నన్ను టార్చర్ చేస్తా ఉన్నాడు. హ్యాపీ హోలీ అంటే ఎప్పుడైపోయింది హ్యాపీ హోలీ, ఇంకెక్కడుంది?
హ్యాపీ హోలీ.
సరే హ్యాపీ హోలీ, ఓకేనా? తీ.
నువ్వు తీయవా? హ్యాపీ హోలీ అట్ట.
भी हो रहा था, भी हो रहा था, నీ తల నాది हो रहा था.
తీనా నా ఈ డ్రెస్ మడత పెట్టి మళ్ళీ ఆడదాం. అయిపోయి నాకు ఈ రెండు డ్రెస్సులు చేస్తే అయిపోతుంది. ఇంకా చూడు, కళ్ళకు తగులుతుంది నాకు.
రామ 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 రామ.